వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు వసంతాలు పూర్తి చేసుకొని పదిహేనో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు, ప్రకాశం జిల్లా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు, కురిచేడు మండల వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మండల కేంద్రమైన కురిచేడులోని బస్టాండ్ సెంటర్లో ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. బస్టాండ్ సెంటర్లో పార్టీ జెండా ఎగురవేసి నినాదాలు చేశారు. కార్యక్రమంలో జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి, సర్పంచ్ కృష్ణయ్య, ఎంపీటీసీ వెంకటనర్సయ్య, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ కండెగంగయ్య యాదవ్, జిల్లాధికార ప్రతినిధి గోగులమూడి లింగారెడ్డి, పంచాయతీ రాజ్ వింగ్ అధ్యక్షులు మేరువ సుబ్బారెడ్డి, మాజీ జడ్పీటీసీ వరికూటి వెంకటేశ్వర్లు, నాయకులు ఊట్ల వెంకటేశ్వర్లు, మేరువ పిచ్చిరెడ్డి, ప్రిన్సిపాల్ నాగిరెడ్డి, పెదపెద్దయ్య, మండలంలోని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజకీయం, రాజకీయం.